Audio Jungle. Audio Jungle.
వెంటనే పెండింగ్లో వేతనం వెంటనే పెండింగ్లో ఉన్న వేతనం వెంటనే జీతాలైనా వేయండి, జీతాలైనా వేయండి, జీతాలైనా వేయండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, ఉన్న వేతనాలను వెంటనే.
జీతాలైనా వేయండి, జీతాలైనా వేయండి, జీతాలైనా వేయండి, జీతాలైనా వేయండి. కార్మికుల ఐక్యత.
జీతాలైనా వేయండి, జీతాలైనా వేయండి. పెండింగ్లో ఆరు నెలల జీతం వెంటనే, పెండింగ్లో ఆరు నెలల జీతం వెంటనే, పెండింగ్లో ఆరు నెలల జీతం వెంటనే, పెండింగ్లో ఆరు నెలల జీతం వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు పరిశుభ్రత కోసం స్వచ్ఛ భారత్ కార్మికులనే పేరుతో టాయిలెట్ శుభ్రం చేయడానికి మహిళలను నియమించడం జరిగినది. అయితే ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం పిల్లలకి ఇస్తున్న బడ్జెట్లో తగ్గించి ఆయాలకు జీతాల రూపంలో ఇచ్చేవారు. ఈరోజు ఏ ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇవ్వాల్సిన ఆరు నెలల జీతాలను పూర్తిగా పెండింగ్లో పెట్టి మహిళలు తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, అంటే బాడుగులు చెల్లించలేని పరిస్థితులు ఈరోజు మహిళలు ఉన్నారు. దానికోసమనే ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెండింగ్లో ఉన్న ఆరు నెలల జీతాలు వెంటనే చెల్లించాలని, ఆ విధంగా చెల్లించే పక్షంలో రాబోయే కాలంలో మహిళలకు గడ్డే వారికి ఆహారంగా తయారు కావాల్సింది వస్తుంది. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి వారికి ఇవ్వాల్సిన పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు నిరంతరం పెరుగుతూ ఉన్నాయి. ఈ నిత్యావసర వస్తువుల ధరల అనుగుణంగా వారి కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమనే ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్కు కనీస వేతనం అమలు చేసి వారికి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమనే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఆ విధంగా కాని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి సిఐటి పూర్తిగా సన్నద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకోసమనే ఈరోజు మహిళలకు నిరంతరం ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు తొలగించడానికి వారికి పెండింగ్ ఉన్న వేతనాలు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.